ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
తొలి సంతకం మెగా డీఎస్సీ పైనే పెట్టినందుకు నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్ కి, అచ్చెన్నాయుడికి thanks చెప్పిన నిరుద్యోగ యువత. నోటి దగ్గర అన్నం తినకుండా అన్నా క్యాంటీన్ను మూయించిన జగనన్ను ఓడించామని హేమంత్ అన్నారు. గత 2019కి ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రతి ఏటా మెగా డీఎస్సీ జాబ్ క్యాలెండర్ ఇస్తానని చివరికి మొండి చేయి చూపించారు. 7,000 పైచిలుకు డిఎస్సి ఉద్యోగాలు ప్రకటించిన నారా చంద్రబాబు నాయుడు గారిని 23,000 ఖాళీలు ఉన్నాయని హేళన జగన్ చేశారు. కానీ వైసీపీ ప్రభుత్వం 6,100 ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ 5 సంవత్సరాల చివర్లో ఇస్తే మాకు ఈ నోటిఫికేషన్ వద్దని నిరాకరిస్తూ ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ దానిని ఎన్నికల కమిషన్తో చెప్పి వాయిదా వేయించారు.
ఆంధ్రప్రదేశ్లో గత 5 సంవత్సరాల నుండి కూడా యువత ఎవరికి కూడా నిద్ర లేదు. కనీసం అన్నా క్యాంటీన్ లేకపోవడం వల్ల ఆకలేస్తున్నప్పుడు కూడా ఎవరికి కూడా ఆకలి బాధ తీర్చేటటువంటి యొక్క ప్రభుత్వం స్వస్తి చెప్పాం జగన్మోహన్ రెడ్డి గారికి. యువత అందరూ కూడా సంఘటితమయ్యాం. రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల మంది నిరుద్యోగ యువత వారి తల్లిదండ్రులతో కలిపి 1,20,00,000 మంది మేమందరం కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, నారా లోకేష్ గారు వీళ్ళు ఇచ్చినటువంటి పిలుపు మేరకు మెగా డిఎస్సి తొలి సంతకాన్ని స్వాగతిస్తూ ఈ యొక్క కూటమికి ఓటేసి గద్దెనెక్కించాం. ఈరోజు మరి చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సిపై తొలి సంతకం పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీంతో పాటు ఎంతో సుదీర్ఘ కాలం వేస్ట్ అయింది కాబట్టి మాకు ఉద్యోగ వయోపరిమితి కూడా 47 సంవత్సరాలకి పెంచాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం. డిఎస్సి అన్ని జిల్లాల వారికి ఒకటే రోజు పరీక్ష నిర్వహించాలని కోరుతున్నాం. గత 2023 జనవరి 22న జరిగినటువంటి పోలీస్ కానిస్టేబుల్ రాత పరీక్ష ఈ రోజు వరకు కూడా అబేన్స్లో రిజల్ట్స్ ఉన్నాయి. దీనికి లోపమున్న ప్రశ్నలకు ఒక గ్రేస్ మార్క్ వేసి వారిని తదుపరి పరీక్షలకి అనుమతించాలని కోరుతున్నాం. గ్రూప్ 2 జూలై 28వ తారీఖున ఉంది, అది 2 నెలలు వాయిదా వేయాలి. ఎన్నికల్లో మేమందరం కూడా ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు పాల్గొన్నాం కనుక మాకు టైం సరిపోదు కనుక 2 నెలలు ముఖ్యమంత్రి గారు గ్రూప్ 2ను వాయిదా వేయాలి. గ్రూప్ 1 డిప్యూటీ DO ఉద్యోగాలకి 1:100గా ఎంపిక విధానం గ్రూప్ 2 మాదిరిగా చేయాలని చెప్పి వేడుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విశ్వవిద్యాలయంలోని, ప్రతి రీడింగ్ రూమ్లోని, అలాగే ప్రతి గ్రంథాలయంలో కూడా అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేసి యువతకు అన్నం పెట్టమని ఈరోజు కోరుతున్నాం. ఇదే అన్నం పెట్టమని జగన్మోహన్ రెడ్డి గారిని కోరితే మినిమం ఖాతరు చేయలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు అయితే మీరేం చేస్తారు మాకు ఎన్నికలైతే అని చెప్పి అపహాస్యం చేశారు నిరుద్యోగ యువతని. ఈరోజు నిరుద్యోగ యువత చట్టాన్ని చాటాం. ఈ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగులకు కూడా చట్టసభల్లో అవకాశం కల్పించి చంద్రబాబు నాయుడు గారితో పాటు మమ్మల్ని కూడా చట్టసభలో కూర్చోపెట్టి యువతకు ట్రైనింగ్ ఇచ్చి భావి తరాల రాజకీయ నాయకులుగా మమ్మల్ని తయారు చేయమని కోరుతున్నాం. ఈ యొక్క కూటమితో పాటు పవన్ కళ్యాణ్ గారితో పాటు చంద్రబాబు నాయుడు గారితో పాటు యువతందరూ కూడా సంసిద్ధంగా మీ యొక్క అసెంబ్లీలోని చట్టసభల్లో కూర్చోడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం. Group 1, group 2, group 3, group 4, SI, DSC, constable, గ్రంథాలయ శాఖ ఉద్యోగాలతో పాటు ఫైర్ ఉద్యోగాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి బోధనేతర సిబ్బంది నియామకాలు కూడా అతి త్వరలోనే చేసి ఉద్యోగ వయోపరిమితి ఏపీపీఎస్సీ, ఏపీడిఎస్సికి 47 సంవత్సరాలకు జనరల్ అభ్యర్థులకు పెంచి మా అందరికీ కూడా బాసటగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం నిలుస్తుందని చెప్పి ఆనందంతో మేమందరం ఈరోజు ఈ సంబరాలు జరుపుకుంటున్నాం. Thank you. యువత అందరూ కూడా ఎవరైతే కూటమికి ఓట్లు ఒక్కొక్కరు 10 ఓట్లు వేయించి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది ఓట్లు నిరుద్యోగులు, విద్యార్థులు, తల్లిదండ్రులు వేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టినందుకు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మిగతా మంత్రివర్యులందరికీ కూడా ధన్యవాదాలు చేసుకుంటున్నాం. Thank you, thank you, thank you, thank you.